ప్రతిష్టాత్మకంగా ఈనెల 9వ తారీఖు జంతర్ మంతర్లో BC చారిత్రాత్మక ధర్నా కార్యక్రమంలో బీసీలందరూ పాల్గొని విజయవంతం చేయగలరని పిలుపునిచ్చారు ఉమ్మడి చిత్తూరు జిల్లా బీసీ అధ్యక్షులు కల్లూరు నాగరాజు గౌడ్.
దేశ జనాభాలో 54% పైబడి ఉన్న బడుగు బలహీన వర్గాలుగా ఉన్న బీసీల సమగ్ర అభివృద్ధి దేశ సర్వతోముఖాభివృద్ధికి దోహదం కావాలంటే జాతీయ స్థాయి జనగణనతో పాటు సమగ్ర కుల గణన జరిగిన నాడే సాధ్యమవుతుందని ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు శ్రీ కేశన శంకర్రావు తెలిపారు. బీసీలకు అన్ని నామినేటెడ్ పదవుల్లో సముచిత స్థానం కల్పించాలని ఉమ్మడి చిత్తూరు జిల్లా బీసీ అధ్యక్షులు కల్లూరు నాగరాజు గౌడ్ డిమాండ్ చేశారు. అనంతరం బీసీల ఆర్థిక అభివృద్ధి గురించి ప్రభుత్వాలను డిమాండ్ చేస్తూ ఉమ్మడి చిత్తూరు జిల్లా బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు కల్లూరు నాగరాజు గౌడ్ ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో ఈశ్వరయ్య గౌడ్ పాల్గొన్నారు.
రిజర్వేషన్ ఈ రాష్ట్రం 27% ఇచ్చింది. ఇంకా మా దామాసా ప్రకారం బీసీలకు రావాల్సిన దామాసా ప్రకారం మా దామాసా ప్రకారం మాకు 54% ఇవ్వాలని ఈ కేంద్ర ప్రభుత్వాన్ని మా బీసీ సంక్షేమ సంఘం డిమాండ్ చేస్తుంది. మా రాష్ట్ర అధ్యక్షుడు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున జంతర్ మంతర్ దగ్గర ఢిల్లీలో 9వ తేదీ ఘనంగా జరుగుతుంది. అదేవిధంగా బీసీలకు నామినేటెడ్ పదవుల్లో కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం 50% బీసీలు ఉన్నారు. ఈ బీసీల ఓట్లతోనే ఈ తెలుగుదేశం పార్టీ అత్యధిక మెజార్టీతో ఈ రాష్ట్రంలో అధికారం రావడం జరిగింది. ఈ బీసీలకు మాకు రావాల్సిన బీసీలు రిజర్వేషన్ నామినేటెడ్ పదవుల్లో మాకు 50% ఇవ్వాలని మేము చంద్రబాబు నాయుడిని కోరుతున్నాం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి బీసీలు మంత్రి పదవులు 50%లో 8 మందికి రాష్ట్ర మంత్రి పదవులు ఇవ్వడం జరిగింది. ఆ గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ఈరోజు ఈ భారతదేశంలో బీసీ జనాభా 56% ఉంటే దానికి 1993లోనే బీపీ మండల్ బీసీలకు రిజర్వేషన్ కోసం ఆ రోజే పోరాడి కేంద్ర ప్రభుత్వం దగ్గర 27% ఉద్యోగ బీసీల రిజర్వేషన్ ఉద్యోగ రీతిలో అయితే ఏమేమి బీసీలు ఈరోజు ఇంత హాయిగా ఉద్యోగాలు చేస్తున్నారంటే ఆ మహానుభావుడు బీపీ మండల్ పెట్టిన మహానుభావుడే ఈరోజు ఈ భారతదేశంలో 27% అమలవుతున్నది. బీపీ మండల్ డే రేపు పంజాబ్ అమృత్సర్లో ఘనంగా జరుగుతున్నది. భారతదేశంలో ఉన్న బీసీలందరూ పెద్ద ఎత్తున హాజరయ్యి ఆ సభను జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఆంధ్రప్రదేశ్ గౌరవనీయులైన బీసీ జనాభా ప్రతిఫలం కోసం, బీసీలు ఐకమత్యం కోసం మహాపోరాటం చేసిన యోధుడు గౌరవనీయులు శ్రీ శంకర్రావు గారికి, తిరుపతి జిల్లా గౌరవనీయులు అధ్యక్షులు కల్లూరు నాగరాజు గౌడ్ గారికి, బీసీల ప్రతి ఒక్కరికి కులగణ కోసం పోరాటం చేయబోతున్న ఢిల్లీ మహాసభకు ప్రజలు యావత్ మంది కూడా ఐకమత్యంతో బీసీలు ఒక ప్రబోధంగా తప్పనిసరిగా ఐకమత్యంగా రావాలని కోరుకుంటూ నాగరాజు గౌడ్ గారి ఆధ్వర్యంలో పెద్ద కార్యక్రమం కూడా తిరుపతిలో చేయబోతున్నాం. ఆ కార్యక్రమానికి యావత్ నాయకులందరూ కూడా రాబోతున్నారు. రేపు ఢిల్లీలో జరిగిన తర్వాత అతి త్వరలోనే ఈ కార్యక్రమం తిరుపతి జిల్లాలో చేయబోతున్నాం. ఒక ఐకమత్య పోరాటం తీసుకురాబోతున్నాం. ఉద్యోగస్తుల అయితే కోసమే అయితే కానీ, బీసీల కార్మికుల కోసం కానీ, కష్టజీవుల కోసం ఇది తప్పనిసరిగా చేయబోతున్న కార్యక్రమం. ఇది తప్పనిసరిగా ఐకమత్య పోరాటం చేస్తాం. గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. బీసీలకు మహాగౌరవం ఇచ్చిన party Telugu Desam government party. Nandamuri Taraka Ramarao గారితో బీసీలు ఈరోజు సంతోషంగా ఉన్నారంటే తెలుగుదేశం పార్టీకి మరోసారి తిరుపతి జిల్లా నుంచి కల్లూరు నాగరాజు గౌడ్ గారి తరఫున బీసీలందరం కూడా సంతోషదాయకంతో హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.